మిత్రులారా, లక్ష్మీ నృసింహ శతకంలో నుంచి మరి యొక్క అద్భుతమైన పద్యం ఒక్కసారి వినండి. నిగమగోచరా నేను నీకు మెప్పగునట్లు లెస్సగా పూజింపలేను సుమ్మి, నాకు తోచిన భూషణములు పెట్టెదనన్నా కౌస్తుభమణి నీకు కలదు ముందే, భక్ష్య భోజ్యములు అర్పణము చేసెదనన్నా నీవు పెట్టితి సుధ నిర్జరులకు కలిమి కొద్దిగా కానుకలు సంగదనన్నా భార్గవీదేవి నీ భార్య అయ్యే అన్ని కలవాడ అఖిల లోకాధిపతివి నీకు భూషాదులను పెట్టనంతవాడ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దీని అర్థం ఒక్కసారి వినండి. వేదము చేత తెలియ తగినవాడా ఓ నరసింహ, నీకు మెప్పు కలుగునట్లు నేను గొప్పగా పూజింపలేను సుమా. నాకు తోచిన సొమ్ములు పెట్టెదమన్నా ముందే కౌస్తుభమణి నీకు ఉన్నది. భక్ష్య భోజ్యములు ఒసగదమన్నా నీవే దేవతలకు అమృతమును నీవే పెట్టితివి. ఐశ్వర్యము కలిగినంతలో కానుక విత్తమననా లక్ష్మీదేవియే నీకు భార్య అయినది. అన్నియును కలవాడవు, సకల ప్రపంచమునకును ప్రభుడవు, నీకు సొమ్ములు పెట్టుటకు నేనెంతవాడను? అల్పుడు అని భావము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.